Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు వారం రోజుల నుంచి ఏదైతే విజయవాడలో తుఫాన్ వచ్చింది, ప్రకాశం బ్యారేజ్ దగ్గర గేట్ దగ్గర బోట్స్ కొట్టుకొచ్చాయన్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది అని చెప్పి, వైసీపీ నాయకుల హస్తం ఉందని చెప్పి టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్. దాన్ని ఎట్లా చూడాలి ఏంటి సార్?
ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొన్ని బోట్లు, ఇనుప బోట్లు వచ్చే ఒక గేటు సంబంధించి డ్యామేజ్ అయింది. దాన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాదాపు అది విజయవంతంగా దశకు చేరుకున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఇప్పుడు రాజకీయ విమర్శలు వస్తున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించినట్టుగా చెప్తున్నారు, సోషల్ మీడియాలో వస్తుంది. అది వాళ్ళు ప్రధానంగా రెండు ఏం చెప్తున్నారంటే, ఇది ఉద్దేశపూర్వకంగా కుట్ర కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు డ్యామేజ్ చేయడం కోసం పంపించాడు కాబట్టి ఈ కోణంలో విచారణ జరుపుతామనే మాట చెప్తున్నారు. జనరల్గా ప్రతిపక్షాలు ఊహలతో కూడుకున్న ఆరోపణలు చేయడం రాజకీయాల్లో సహజంగా చూస్తాం. అది కరెక్ట్ ఆర్ రాంగ్, ఎందుకంటే వాళ్ళకి అదే ఆధారాలు తక్కువ ఉంటాయి, అంచనాలు ఊహలు ఉంటాయి. అధికారంలో ఉన్న పార్టీకి కూడా ఊహలు అంచనాలు ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ అధికారం కూడా ఉంటుంది కాబట్టి కొంత ప్రాథమిక సమాచారం తెచ్చుకొని అథెంటిక్గా ఆరోపణ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు గేట్లు కొట్టేశారు, కావాలని డ్యామేజ్ చేయడానికి ట్రై చేసినాడు అనే మాట ఏదైతే మీరు అంటున్నారో, ప్రధానంగా గతంలో chandrababu naidu గారు ఒక యథాలాపంగా అన్న మాట ఏంటంటే, బాబాయి హత్యని ప్రస్తావిస్తూ దానికి సిద్ధపడిన వాళ్ళు దీనికి కూడా సిద్ధపడతారు అంటే పోలిక కొంచెం అసహజంగా ఉంది. నిజానిజాలు విచారణలో వాళ్ళు తేల్చొచ్చు. నిజంగా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేసుంటే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి, దాన్ని ఎవరు తప్పట్టరు. కానీ పోలిక ఎట్లా ఉంది అంటే, మాకు ఆల్రెడీ మీ మీద మాకు ఒక అభిప్రాయం ఉంది కాబట్టి మీరు ఇది చేస్తుంటారు అనడం అనేది పూర్తి రాజకీయ పరమైంది. ఏదైనా ఒక ప్రాథమిక సమాచారం ఒక లాజిక్తో అధికార పార్టీ చేయొచ్చు, విచారణ చేసి మంచి చెడ్డలు తేల్చొచ్చు, తప్పు ఎవరు చేసినా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ప్రధానమైన అలిగేషన్ ఏంటి, బోట్లు రావడం వల్ల, అది ఇనుప బోట్లు రావడం వల్ల ఆ గేటు డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయితే ఏమవుతుంది అంటే, గేట్లకు అడ్డంగా ఈ బోట్లు వెళ్ళిపోయినాయి అనుకోండి, నీళ్లు కిందకి వెళ్ళవు. అంటే 26 గేట్లు ఎంతో ఉన్నట్టున్నాయి. ఈ గేట్లలో ఒక 50,000 క్యూసెక్లు 40,000 క్యూసెక్లు అంటే 2-3 టీఎంసీల విలువ చేసే వాటరు స్టక్ అయిపోతుంది, అంటే ప్రవాహం డిశ్చార్జ్ అయిపోతుంది. ఇప్పుడు 2 లక్షలు 3 లక్షలు క్యూసెక్లు అయితే ఈ గేటు కాదు ఆ గేటు కంటే వెళ్ళిపోతుంది. కానీ పూర్తి స్థాయి ప్రకాశం బ్యారేజ్ డిశ్చార్జ్ కెపాసిటీకి అందుకున్న నేపథ్యంలో ఏ గేటు క్లోజ్ అయినా ఆడ అడ్డంగా పడ్డా దాని ఎఫెక్ట్ టీఎంసీ అయిపోతే బ్యాక్ వాటర్తో ముంపు వస్తుందని ఇది ఒకటి. రెండోది, ఒకవేళ గేటు పాడైపోయింది అనుకోండి, రేపు వర్షం మొత్తం నీళ్ళంతా పోయే క్రమంలో మినిమం వాటర్ పెట్టడానికి కూడా అక్కడ స్కోప్ ఉండదు, ఆ ప్లేస్లో వెళ్ళిపోతాయి నీళ్లు. ఈ రెండు ఈ నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఇది కుట్ర అని అంటున్నారు. దీనికి ఇనుప గోట్లు ఎట్టొచ్చినాయి అనేది కూడా వాళ్ళ చర్చ. ఇక్కడ నేను అనుకుంటుంది, ఇది ఆధారాలు లేకపోయినా ఇన్ జనరల్గా అనుకుంటున్నటువంటి అంచనా ఏంటంటే, నా అంచనా ప్రకారం ఆ బోట్లు ఎక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు, ఎవరి నుంచి వచ్చి ఉండొచ్చు అనేది రెండో ప్రశ్న. ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉందంటే, ప్రకాశం బ్యారేజ్ ఉన్నటువంటి ప్లేసు డెప్త్ చాలా లోతుగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఇసుక తీయలేం. కాబట్టి ఒక 20 కిలోమీటర్ల పై భాగాన విజయవాడ వాళ్ళకి సంబంధించి అవగాహన ఉన్న వాళ్ళు నేను సంప్రదిస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే, 20 కిలోమీటర్ల పై భాగాన అంటే ప్రకాశం బ్యారేజ్కి పై భాగాన రెండు రకాల బోట్లు ఉండే అవకాశం ఉంది. అంటే ఉదాహరణకు మన భవానీ ద్వీపం ఉంది కదా, వర్షం వచ్చి ఈ వాటర్లో బోట్ షికారులు చేస్తుంటారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా ఆ ప్రైవేటు బోట్ ఏదో లైసెన్స్ సమస్య వచ్చి ప్రమాదం జరిగి ప్రాణాలు కూడా పోయినాయి కదా. అక్కడ అఖిలప్రియ గారు టూరిజం మినిస్టర్ కూడా ఉన్నారు, అప్పుడు పెద్ద వివాదం అయింది.
టూరిజం.
యా, అంటే ఆ బోట్లు టూరిజం బోట్లు ఉంటాయి ఆ పైన ప్రకాశం బ్యారేజ్ పైన, అంటే అది అధికారికంగా ఉంటాయి. అదనంగా ఇసుకను తీసుకునేదానికి కొన్ని బోట్లు, ఇనుప బోట్లు బహుశా వాటికే వాడతారు. అది 20 కిలోమీటర్ల పై భాగంలో ఆడ వాటి వ్యవహారాలు నడుస్తున్నట్టున్నాయి. సహజంగా ఏం చేస్తారు బోట్లు? ఇప్పుడు ఉదాహరణకు మన టౌన్లో హైదరాబాద్ కావచ్చు, తిరుపతిలో కావచ్చు, ప్రైవేట్ అయినా పబ్లిక్ అయినా ఆర్టీసీ అయినా ఏం చేస్తారు, అన్నీ తన పని చూసుకుని వచ్చి బస్ స్టాండ్లో పెడతారు. ఈ బోట్లు ఇవన్నీ ఏడ పెడతారు? ముఖ్యంగా ఇసుక బోట్లు కావచ్చు, ఈ ఫిషర్మ్యాన్ వలలు వేసుకొని చేపలు పట్టేటప్పుడు బోట్లు ఇవన్నీ ఏడ పెడతారు? ఒడ్డున పెడతారు. ఒడ్డున ఎంత ఒడ్డున పెడతారు అంటే వాళ్ళు ఒక లెక్క, ఒక 5 ఏండ్లు 10 ఏండ్లు మనకు భారీ వర్షాలు వచ్చినప్పుడు ఎంత ప్రవాహం వచ్చి చూసుకొని ఎక్కడి వరకు నీళ్ళు వచ్చి ఆగిపోతుంది. ఇప్పుడు మనం విశాఖ తీరానికి వెళ్తాం, ఆర్కే బీచ్కి వెళ్తాం, ఎంతవరకు ప్రజలను అలవ చేస్తారు? ఈ అలలు ప్రవాహం ఎంత తక్కువ ఉంటుందో ఆ పాయింట్ వరకు, మళ్ళీ కింద పోతే మనుషులు లాక్కెళ్ళిపోతుందని అలవ్ చేయరు. అంటే ఒక ఎండ్ పాయింట్. అట్లా ఈ బోట్లు కూడా బహుశా నాకు అనుకున్న మేరకు, నాకున్న అవగాహన మేరకు ఈ ఇసుక తీసుకునే బోట్లు అధికారికంగా తీసుకుంటున్నాయా, అనధికారికంగా తీసుకుంటున్నాయా, టూరిజం ఏమన్నా కావచ్చు, ఈ బోట్లు తమ పని అయిపోయిన తర్వాత ఎండ్ పాయింట్లో పెడతాయి. ఈ భవానీ దీపం టూరిజం బోట్లు బహుశా వాటర్లోనే ఉండొచ్చేమో ద్వీపంలో, కానీ ఈ ఇసుక తీసుకున్న వాళ్ళు ఎండ్ పాయింట్లో పెడతారు. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇసుక తీసుకునే స్కోప్ లేదు కాబట్టి ఒక ఎండ్ పాయింట్లో పెడతారు. అయితే ఎంత ఎండ్ పాయింట్లో పెడతారు? ఒక 5 ఏండ్లు 10 ఏండ్లు ఒక వాళ్ళకు తెలిసి ఉంటుంది కదా, ఇంతవరకు వచ్చి ఆగిపోతాయి నీళ్ళని, ఆ పైన పెడతారు. ఇప్పుడు అనూహ్యంగా ప్రకాశం బ్యారేజ్ పూర్తి స్థాయి కెపాసిటీ దాదాపు 12 లక్షల క్యూసెక్లు, దాని కెపాసిటీ 11,90,000, దాదాపు పూర్తి స్థాయి కెపాసిటీతో వరద వచ్చింది. దాంతోపాటు మున్నేరు వరద, ఖమ్మం నుంచి వచ్చింది. ఈ రెండు ఉధృతం రావడం, పూర్తి స్థాయి రావడం వల్ల భారీ ప్రవాహం. ఎంత ప్రవాహం వచ్చింది? బుడమేరు నీళ్లు దాంట్లో పోవడానికి రిజెక్ట్ చేసే అంత భారీ ప్రవాహం వచ్చింది. ఆ ప్రవాహం వచ్చినప్పుడు ఏమవుతుంది? ఎంత అందుకుంటే అంతవరకు ఉన్న అన్ని లాక్కొచ్చేస్తుంది. మనం కూడా ఆర్కే బీచ్కి వెళ్తే కొన్ని మీటర్ల దూరం దాటిపోయినాం అనుకోండి, లాగేస్తుంది. అట్లా ఇది కూడా భారీ ప్రవాహం వచ్చినప్పుడు ఈ బోట్లు బహుశా లాక్కొచ్చేసి ఉంటాయి అని అనుకుంటున్నాను నేను. ఈ మున్నేరు అన్ని రకాల వాగులు, ఈ కొండవీటి వాగు, బుడమేరు వాగు, ఇంకా కొన్ని చిన్న వాగులు, మున్నేరు వాగు, కృష్ణానది అన్ని ఏకకాలంలో ఉధృతంగా ప్రవర్తించడం వల్ల దానికి ఎంత దూరం ప్రవహిస్తుందో అంత దూరం ఉన్న వాటిని లాగేసి ఉంటుంది. అట్లా ఈ బోట్లు బహుశా వచ్చేసి ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను, నాకున్న ప్రాథమిక పరిజ్ఞానం మేరకు. కొంతమంది విజయవాడ వాళ్ళని అడిగితే
కానీ ఇక్కడ ప్రధానంగా ఆరోపించేది, కానీ టీడీపీ వాళ్ళు ఆరోపించేది ఏంటంటే తలశిల రఘురామ్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర మనిషి ఒకళ్ళు కావాలని వదిలేశారు, 3 బోట్లు వైసీపీకి చెందినవి అని చెప్పి అంటున్నారు.
అంటే ఒకటి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎలా చూడాలంటే, నాకున్న అంచనా ప్రకారం ఇప్పుడు ఇసుక తీసుకునేది అధికారికంగా ఉంటుంది కదా. అధికారికంగా తీసుకునే అంటే సమ్ ఎక్స్ పేరుతో బోటు ఉందంటే అధికారికంగా పర్మిషన్ ఉంటేనే, అనధికారికంగా తీసుకున్న పేరుతో పెట్టకూడదు కదా. బోటు పర్మిషన్ వాటి బోటు యొక్క దాని యొక్క ఓనర్షిప్ అనధికారికంగా తీసుకున్న బోట్లు అధికారికంగా కూడా పెట్టుకోడు. అధికారికంగా కొన్ని పేర్లు వాళ్ళు చెప్తున్నారంటే నిజమైతే, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు నిజమైతే
గతంలో గోదావరిలో జరిగింది సేమ్ ఇదే కదా సార్, పాపికొండల దగ్గర జరిగింది కూడా అట్లాగే, ఎవరో పేరు మీద ఎవరో టూరిజం.
ఏదైనా సరే అది ఎవరిదైనా కావచ్చు, సమ్ ఎక్స్ పేరు కావచ్చు, తలసరి రఘురామ్ పేరుతోనే ఉండొచ్చు, లేదా మన ఆయన పేరు సురేష్ పేరు వినిపిస్తాం చెప్తున్నారు వాళ్ళు ఉండొచ్చు. నా పాయింట్ ఏంటంటే ఇసుకని అధికారికంగా తీసుకునే బోట్లు అనుకుందాం, అధికారికంగా తీసుకునే బోట్లకే పేర్లు పెట్టుకుంటారు. ఆ అధికారికంగా తీసుకునే బోట్లని ఒక ఎండ్ పాయింట్లో పెడతారు. ఇప్పుడు అధికారికంగా ఎవరుకుంటాయి ఆ బోట్లన్నీ? సహజంగా తెలుగుదేశం అధికారంకి వచ్చి ఇప్పుడు 100 రోజులు అయింది. ఒక బోటుకి ఏదైనా పర్మిషన్ ఇచ్చారనుకో ఇసుక తీసుకునేదానికి 1 year 2 years ఇస్తారు కదా. కానీ గతంలో అధికారులు ఎవరున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో తీసుకోండొచ్చు లైసెన్స్ ఆన్ రికార్డుగా. అది కొంత రోజుల పాటు ఉంటాయి, మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, లేకపోతే లైసెన్స్ అధికారికంగా ఎవరికన్నా చేయొచ్చు, అది ఆన్ రికార్డ్ ఏమైనా జరగచ్చు. ఒకవేళ వీళ్ళిద్దరి పేరుతోనే ఆ బోటు ఉండి అధికారికంగా తీసుకుంటా ఉన్నారు ఏది ఇసుక అనుకుందాం. ఇప్పుడు వాళ్ళు ఆ పాయింట్లో పెట్టారు, ఇప్పుడు వరద వచ్చేసింది, కొట్టిందంటే ఏమవుతుంది, అది కూడా వచ్చేస్తుంది. ఇది ఏ పార్టీ వాడిదో వాళ్ళకి ఏం సంబంధం, లాగేస్తుంది. దీన్ని మనం దీన్ని ప్రభుత్వం ఆరోపణ చేయలేదు కదా. ఎప్పుడు చేయొచ్చు అంటే వరద హెచ్చరిక, మామూలుగా మీరు చేపలు పట్టే వాళ్ళకి హెచ్చరికలు చేస్తుంటారు, కొన్ని అలర్ట్ చేస్తుంటారు. అంటే వాళ్ళు కొన్ని కిలోమీటర్ల వరకు చేపలు పట్టుకునేదానికి పోతూ ఉంటారు ఫిషర్మెన్. వరదలు వచ్చినప్పుడు వాతావరణ శాఖ ఏం చెప్తుంది? ఇంత దూరం వెళ్ళాలి, ఇంత దూరం పైన వెళ్ళకూడదు, మరియు కొన్ని సందర్భాలు అసలు వేటకే వెళ్ళొద్దు, హెచ్చరికలు చేస్తుంటారు కదా. అట్లే ఇప్పుడు ఈ బోట్లు నిర్వహించే వాళ్ళు ఎవరైనా ఉంటే అధికారికంగా లేదా అనధికారికంగా బోట్లు ఎక్కడన్నా ఉన్నా కూడా వెంటనే ఏం చేయాలి? లాగి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు తీసాడు బరేమనాలి. ఎందుకంటే హెచ్చరిక చేయాలి. హెచ్చరిక చేశారా? చేయలేదంటే ప్రభుత్వం కూడా ఊహించుకొని ఉండదు కదా ఇంత దూరం వస్తుందని. ఇది కూడా ఒకటి ఆలోచించాలి. ఈ మధ్య కాలంలో నేను నాకు ఇంతకుముందు ఎవరో ఫ్రెండ్ చెప్పాడు, కరెక్ట్ ఆర్ రాంగ్, బుడమేరు దగ్గర కూడా 1-2 బోట్లు వచ్చాయని ఆ ఏరియాకి, దాన్ని అక్కడున్న అధికారులు తీసి పక్కన పెట్టేశారు. అంటే అబ్నార్మల్ వర్షం, అబ్నార్మల్ ప్రవాహం, అది బుడమేరు కావచ్చు, కొండవీటి కావచ్చు, మున్నేరు వాగు కావచ్చు, వాగులు, అటు కృష్ణానది, అన్నీ ఒక ఏకకాలం రావడం వల్ల అది దాని శక్తి ఎంత ఉందో, దాని ఎంత వైడర్గా వెళ్తుందో అంత వైడర్గా ఏది అడ్డుంటే అవన్నీ లాగేస్తుంది. ఆ క్రమంలో ఇవి కూడా లాగుంటాయి అనేది నా అంచనా ప్రకారం. బట్ ప్రభుత్వం ఇప్పుడు విచారణ జరుపుతుందని అంటుంది కాబట్టి విచారణలో ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తుంటే ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకోవచ్చు. ఇన్ జనరల్గా ఇది జరిగే అవకాశం ఉందని మాత్రం నేను నమ్ముతున్నాను. రెండోది, 3 బోట్లు కూడా చైన్స్ కట్టేస్తున్నారన్నారు. సహజంగా ఎవరు కడతారు ఇట్లాంటివి? 3, 4. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక 3 బోట్లు, నేను ఒక 2 బోట్లు నిర్వహిస్తాను అనుకోండి. పని అయిన తర్వాత ఎండ్ పాయింట్లో పెడతారు, ఎక్కడో ఒక చోట ఒడ్డున ఇసుక దిండుల పైన ఎక్కడో ఒక చోట పెడతారు. నా బోట్కి నేనేం చేస్తాను, ఒక చైన్ కట్టేసి వచ్చేస్తానేమో, ఇట్లా ఉంటుంది. నేను జనరల్గా అనుకుంటా ఉండేది మాత్రం ఇది సహజ ప్రవాహం అసహజంగా మారడం, ఇంతవరకు ఎప్పుడు రాని ప్రాంతాల వరకు వెళ్ళడం వల్ల అది లాగేసి ఉంటుంది అక్కడ నిల్వ ఉంచినటువంటి బోట్లని అనుకుంటున్నాను. కుట్ర కోణంతో పంపించుంటారు అని నేనైతే అనుకోవట్లేదు. బట్ ప్రభుత్వం అనుకుంటా ఉంది. ఇప్పటి వరకు వాళ్ళు ఆ కుట్ర కోణానికి వాళ్ళు చెప్తున్న కారణం వాళ్ళ క్యారెక్టరే అంతా, మా ప్రభుత్వాన్ని ఏదో ఒక డ్యామేజ్ చేయాలనుకుంటున్నారు అనే ఆధారంతోనే మాట్లాడుతున్నారు. లేదా సమ్ ఎక్స్పైర్ వైపేరు ఉన్నా కూడా ఖచ్చితంగా అది అధికారికంగా తీసుకొని ఉంటే ఆడ బోట్లు పెట్టుంటే దాన్ని హెచ్చరిక చేసి లాగాలి కదా. కాబట్టి అధికారికంగా అనధికారికంగా పక్కన పెడితే నా పాయింట్ ఆఫ్ వ్యూలో సహజంగా ఇటు జరుగుండొచ్చు. ఎవరి పేరుతో ఉన్నా కూడా ప్రభుత్వం హెచ్చరిక చేసి వాళ్ళు తీసుండదు కదా. అబ్నార్మల్ వర్షపాతాలు వచ్చాయి. ఉదాహరణకు బుడమేరుకి ఆనుకొని మీదో నాదో ఒక పొక్లైన్ ఉండింది అనుకోండి, మన ఇంటికాడ ఒక ప్రైవేట్ వ్యక్తి ఉంటారు, మీరు ఒకరు ఉంటారు, బుడమేరకి చాలా సుదీర్ఘ కొంత దూరంలో ఒక బొక్లైన్ పెట్టుకుంటారు, ఒక భారీ లారీ పెట్టుకుంటారు, వ్యాపారమే నేను చెప్పేది, పెట్టుకుంటారు. ఇప్పుడు బుడమేరు ఒకసారి కొట్టింది, దాన్ని లాగేసింది అనుకోండి, ఆడపోయి అన్న అడ్డుకునింది అనుకోండి, మీరు మీ కారు, మీరు మీకు ఒక వైసీపీ ముద్ర వేసి ఇది కుట్ర పన్ని మనోడు పంపించాడంటే ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లే ఉండొచ్చు అని అనుకుంటున్నా. Correct or wrong, but ప్రభుత్వం విచారిస్తానంటే మంచిదే, విచారించండి. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేస్తుంటే కఠినమైన చర్యలు తీసుకోండి. అలా కాకుండా ఒక రాజకీయ విమర్శ చేయడం కోసం, మా ఇల్లు ముంచడం కోసం బుడమేరుని డైవర్ట్ చేశాడని జగన్ అన్నాడు కాబట్టి నేను కూడా ఒకటి వేసేస్తాను అని ఏమైనా వేసినారా అనేది 2-3 రోజుల్లో, 4 రోజుల్లో, వారం రోజుల్లో తేలుతుంది. గతంలో కూడా మీకు గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పడవ ఆ గేట్ ఒక గేట్ కాడికి ఆనుకునేసింది. ఆనుకున్నప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింది ఏంటంటే దీన్ని ఆపి నీళ్లు నిల్వ చేసి స్టక్ చేసి chandrababu ఇల్లు ముంచేదానికోసం ప్రయత్నం చేశారన్నారు. అప్పుడు మళ్ళీ అదంతా కాదనిపించింది. అప్పుడు కూడా కొట్టుకొచ్చేసింది అన్నారు ఆ బోటు. అట్లాంటిదే ఇది కూడా ఉండి ఉండొచ్చు. బట్ రాజకీయ విమర్శలు చేసుకుంటున్నారు, విచారణ చేస్తా ఉంటున్నారు కాబట్టి చేయండి, తప్పు ఉంటే కఠినమైన చర్యలు తీసుకోండి, లేకపోతే ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తే అది ప్రభుత్వానికి అంత మంచిది కాదు.
సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక ఇప్పుడే వర్ల రామయ్య ఎవరైతే పోలిట్ బ్యూరో మెంబర్ ఉన్నారో ఆయన జగన్ బెంగళూరులో గత సాటర్డే రోజు అంటే శనివారం రోజు కీలక కాంగ్రెస్ నేతను కలిశారు అని అంటున్నారు సార్. కానీ మనకున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళలేదు. కానీ అన్నీ ఎట్లా చూడాలి సార్? ఊరికే గాసిప్స్ లాగా వీళ్ళు కూడా మాట్లాడుతున్నారా నాయకులు కూడా?
అంటే నెంబర్ 1, కీలక కాంగ్రెస్ నాయకుడిని ఈ దఫా శనివారం, మీరు పోలేదంటున్నారు, పోయినాడో పోడో నాకు సమాచారం లేదు, ఈ దఫా శనివారం పోయి ఉన్న కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ కీలక నాయకుడిని రాహుల్ మన జగన్మోహన్ రెడ్డి కలిసే అవకాశమే లేదు ఈ వారం. గతంలో నాకు తెలియదు, ఈ వారం ఎందుకు అంటే వాళ్ళే కొట్టుకొని చేస్తున్నారు, నువ్వు ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి, ఈయన కలుసుకొని ఏం చేస్తాడు?
అవును,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అసమ్మతి వర్గాలతో కొట్టుకుంటున్నారు, విచారణ ఆయన మార్చాలి ఈయన మార్చాలి, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కొట్టుకున్నప్పుడు వాళ్ళు పంచాయతీ పంచుకో, వాళ్ళు
రెండోది శివకుమార్ గారు అమెరికాలో ఉన్నట్టు తెలుస్తుంది సార్.
అమెరికాలో ఉన్నాడా ఆస్ట్రేలియాలో ఉన్నాడా సెకండరీ, ప్రైమరీగా ఈరోజు కర్ణాటకలో కాంగ్రెస్ వాళ్ళు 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 కొట్టుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళు పంచాయతీలు ఉన్నాయి. ఇప్పుడు రెండు రకాల సమస్యలు, బీజేపీతో గొడవ, ఎందుకంటే విచారణ జరిపిస్తే సిద్ధరామయ్యని రాజీనామా చేయాల్సి వస్తుంది ఒక సమస్య, ఎలాగో ఆరోపణలు వచ్చినాయి కాబట్టి నన్ను చేయమని ఇంకో ఆయనని, అప్పుడే 4-5 పేర్లు ఖర్గే గారి దగ్గర నుంచి అన్ని కాంగ్రెస్ వాళ్ళు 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 తిప్పలు పడతా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చుకుంటారా? కాబట్టి ఈ దఫా మాత్రం ఆయన కలిసే అవకాశమే లేదు. ఇది ఫస్ట్ పాయింట్. లాజిక్ ఎందుకు రామయ్య గారు చేస్తుంటారంటే ఇప్పుడు వరదల్లో వీళ్ళు ఒక 100 ఆరోపణలు చేస్తున్నా మనం కూడా 4 వేద్దామని వేస్తుంటాడు. పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలవాలి కాంగ్రెస్ నాయకులను అంటే కాంగ్రెస్లో చేరడం కోసం గెలవాలి అంతే కదా, లేకపోతే కాంగ్రెస్ పార్టీతో అవగాహన కోసం గెలవాలి. రెండు అవగాహనలు, ఢిల్లీ స్థాయిలో అవగాహన, రాష్ట్ర స్థాయిలో అవగాహన. రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీతో ఎవడు ఇప్పుడు అవగాహన పెట్టుకోడు, ఎందుకు పెట్టుకోడు? ఆ పార్టీ పరిస్థితి అంతంత మాత్రం ఏమీ లేదు. ఇప్పుడు జగన్ గారు ఆ పార్టీని పెట్టుకుని నెత్తిన రాళ్ళు ఎందుకు వేసుకుంటాడు? ఎవరు పెట్టుకోడు. ఇది first point. Second point, Delhi వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలి. ఢిల్లీ వాళ్ళతో ఎందుకు పెట్టుకోవాలి రాహుల్ గాంధీ గారితో? జనరల్గా ఎందుకు పెట్టుకోవాలి? ఏదో అవసరం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, అవసరం అనుకుందాం కాసేపు. రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? ఖండిస్తాడు మహా అంటే అరెస్ట్ చేస్తే. ఇప్పుడు బీజేపీ పవర్ఫుల్గా అధికారంలో ఉన్నప్పుడు రాహుల్ గాంధీతో పొత్తు పెట్టుకోవడం అంటే బీజేపీతో కోరి ఆగ్రహాన్ని తెచ్చుకోవడం కదా. బీజేపీతో ఆయనకి సంబంధాలు లేకపోవచ్చు జగన్మోహన్ రెడ్డికి, కానీ బీజేపీతో కాంగ్రెస్లో కలిసి న్యూట్రల్గా ఉంటే న్యూట్రల్గా చూస్తారు. అలా కాకుండా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే కోరి పంతానికి పోవడం బీజేపీతో, ఎవడన్నా చేస్తాడు ఆ పని? అంత రిస్క్ తీసుకుంటే ఆయనకు వచ్చే లాభమే ఉంది ఆంధ్రప్రదేశ్లో.
కానీ ఢిల్లీలో కాంగ్రెస్ అధికారంలో లేదు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వల్ల ఉపయోగపడే పరిస్థితి లేదు. కానీ ఈ టైంలో ఎందుకు రహస్యంగా చర్చలు జరిపి పదే పదే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బెంగళూరులో మాట్లాడుతున్నాడు అంటే ప్రతిసారి మాట్లాడుతున్నాడు, వాళ్ళు ఒప్పుకోలేదు, ఈయన బేరసారాలు ఆడుతున్నారని. బేరసారాలాడి నెత్తికి సమస్య తెచ్చుకుంటాడు ఎవడైనా. కాబట్టి ఎటువంటి పరిస్థితి ఈ రెండు రాజకీయాలు చూసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరినైనా కలిసినా అది ఫ్రెండ్ రిలేషన్స్తోనో ఇతర వ్యవహారాలతో కలుస్తారు తప్ప రాజకీయ అవసరం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేయాల్సినటువంటి సహజ సిద్ధమైనటువంటి పరిస్థితులు లేవు. పైపెచ్చి ఈ రోజు ఆయన అధికారికంగా కాంగ్రెస్తో కలిసే ప్రయత్నం చేస్తే అది రాజకీయంగా నష్టం. బీజేపీతో కోరి సమస్యలు తెచ్చుకోవడం, ఎవరు బుద్ధునుడు ఆ పని చేయడు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసలు చేయడు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇంకా ఎన్నికలు 5 ఏళ్ళు ఉంది. మూడో పాయింట్, అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు బెంగళూరు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఈ నూరు పట్టించుకుంటారు, ఈయన ఎందుకు పోతాడు అక్కడికి? కాబట్టి ఇది ఒక వేసేస్తే ఒక మాటే కదా అనేది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి నిజం చెప్పాలి, ఏమున్నది? రెండు రాజకీయ పార్టీలు అనధికారికంగా సమావేశం అయితే దానికి ఎవడికి నిజం చెప్పాలి, ఎందుకు చెప్పాలి? నిజం రామయ్య గారికి ఎందుకు చెప్తారు? వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పుకుంటాడు ఏదన్నా ఉంటే. కాబట్టి రామయ్య గారి విమర్శ ఒక హాస్యాస్పదం, అది జరుగుతుందని నేనైతే అనుకోను.
సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక మొన్న కొత్తగా సలహాదారుని నియమించారు సార్ వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు. అవి ఎట్లా చూడొచ్చు? అంటే క్యాడర్ కింద నుంచి బిల్డప్ చేయాలా లేకపోతే పైనుంచి బిల్డప్ చేసుకుంటూ వస్తారా సార్ జనరల్గా రాజకీయాలు?
ఒక్కొక్క రాజకీయ పార్టీ స్టైల్ ఒకటి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నిర్మాణం పైన శ్రద్ధ పెడుతుంటే కనిపిస్తుంది. భారీ ఓటమి చెందడం, ఊహించని షాక్లో ఆ పరాజయం యొక్క తీవ్రత ఉండడం వల్ల సహజంగా షాక్కు గురవుతారు. ఈ నేపథ్యం అందులో 151 సీట్లు 50% ఓట్లతో అధికారంకి వచ్చిన పార్టీ తగ్గితే తగ్గచ్చు, కానీ ఇంత ఘోరంగా తగ్గిపోవడం, ఈ తక్కువ 10 సీట్లతో పరిమితం కావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇది అనూహ్యంగానే చూస్తారు. కొంత డిమోరలైజేషన్ కూడా పార్టీలో ఉంటుంది. అదనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేడర్ని కొంత నిర్లక్ష్యం చేశారు అన్న భావన కూడా బలంగా ఉన్న నేపథ్యంలో బహుముఖంగా పార్టీని నిర్మించుకోవాల్సిన అవసరం ఆయన పైన ఉంది. దీంట్లో ఫస్ట్ స్టెప్, ఆ పార్టీ ఎలా తన నిర్మాణం చేసుకుంటుందో ఆ పార్టీ స్టైల్లో ఆ పార్టీకి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆ పార్టీ యంత్రాంగం ఏం ఆశిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి మాతో మాట్లాడాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరి సలహాలు తీసుకుని పార్టీ నిర్మాణం చేయాలని ఎవరు కోరుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వితిన్ the పార్టీలో ఎందుకు ఓడిపోయిందనో సమీక్ష చేసుకోవడం అవి జరుగుతూ ఉంటాయి. అదనంగా ఒక ఎస్టాబ్లిష్డ్ పర్సనాలిటీ, రాజకీయాల్లో అనుభవం ఉన్నవాళ్ళు ఆ పార్టీలోనే జగనే ఒక పెద్ద అనుభవం. జగన్మోహన్ రెడ్డి జీరో నుంచి పార్టీ నిర్మాణం చేసిన వ్యక్తి, తను తన తల్లితోనే బయట వచ్చినాడు. కాబట్టి ఆయనకి ఇప్పుడు మళ్ళీ జీరో అయితే కాలేదు కదా, 10 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, 40% ఓట్లు ఉన్నాయి. ఆ రోజు ఎంత ఎవరూ లేరు, తను తన తల్లి కలిసి ఈదుల్లోకి వచ్చినారు, నిలబడ్డారు, విజయం సాధించారు, సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేశారు. జీరోతో రాజకీయాలను ప్రారంభించిన అనుభవం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 40% ఓటింగ్, అంటే ఒక ఘోర పరాజయంలో కూడా 40% ఓటింగ్.
10 అసెంబ్లీ సీట్లు, 4 ఎంపీ సీట్లు, ముగ్గురు కలిస్తే వచ్చిన ఓట్లు 1,80,00,000 అయితే కేవలం సింగిల్ జగన్కి వచ్చిన ఓట్లు 1,32,00,000. ఈరోజు కూడా Jaganmohan Reddy single person is number 1. అంత బలంతో ఈరోజు ఉన్నాడు ఆయన. సీట్లు అటు ఇటు ఉండొచ్చు. ఈ టైంలో ఆయన సలహాదారులు ఎందుకు? కాబట్టి జీరోతో ప్రారంభమైనప్పుడే సలహాదారులు లేకుండా పార్టీ నిర్మించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బలం, ఇంత బలగం, ఇంత వ్యవస్థ, ఇంత యంత్రాంగం, 5 ఏళ్ళు అధికార ప్రతిపక్ష నాయకుడిగా, 5 ఏళ్ళు అధికారంలో అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారులతో పార్టీ నిర్మించాల్సినంత అవసరం ఉండదు. మరి వాళ్ళు ఎందుకు నియమించుకున్నారో తెలియదు. కానీ పార్టీని నా శ్రేణులు ఏం కోరుకుంటారంటే జగన్ మాతో ఉండాలని కోరుకుంటున్నారు. జగన్ ఏం కోరుకుంటున్నారు? జగన్ మాకు కావాలంటారు, జగన్ సలహాదారులు కాదు, జగన్ మాతో ఉంటే అదే సలహాదారుడు అనుకుంటున్నారు. కాబట్టి జగన్ సర్వం జగనే అయిన ఈ పార్టీలో జగన్ గారి ద్వారా జరగాలి. ఆ పార్టీ శ్రేణులు మాతో జగన్ ఉండాలని కోరుకుంటున్నారు. దానికి ఒకటి సలహాదారులు అవసరం లేదు. ఆయన వీలైనంత వరకు పార్టీ శ్రేణుల్ని, పార్టీ యంత్రాంగాన్ని కలిస్తే రోగం ఏంటో అర్థమవుతుంది, చికిత్స ఏంటో కూడా చేయగలడు. బహుశా ఇది ఒకటే కాదు కదా, పార్టీని సలహాదారుని పెట్టుకున్న తర్వాత మాత్రం ఈయన ఏం పనిచేయడానికి కాదు కదా, అది కూడా జరుగుతుంది. కాబట్టి సలహాదారుని పెట్టుకోవడం ఇదేంది కొత్తగా ఉందే అనే భావన రావడానికి మాత్రం ఆస్కారం ఇచ్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకో ఈ సలహాదారులు, ఈ కన్సల్టెంట్ అచ్చి రావట్లేదు. కాబట్టి అచ్చిరాని వాటి జోలికి వెళ్లకుండా తనకు ఎవరైతే తనతో అంటి పెట్టుకొని ఉన్నారో ఆ శ్రేణులతో, ఆ వ్యవస్థతో మాట్లాడితే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి మాతో ఉండాలి, ఒక చట్రంలో ఇరుక్కుపోయారనే భావన ఏదైతే ఉందో దాన్ని ఛేదించుకొని ఆయన ముందుకు వస్తే ఆ నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా సంఘాలు, వివిధ సామాజిక తరగతి సంఘాలు వరుసగా కమిటీలు వేస్తున్నారు. ఇవన్నీ వేస్తున్నారంటే పార్టీని రీబిల్డ్ చేసుకుని బట్టి ఇది మంచి సమయం కూడా వైఎస్ఆర్సీపీకి. ఎందుకంటే అధికారం కోల్పోయి ఇప్పుడు పనేం లేదు, ప్రభుత్వాన్ని పరిపాలించాల్సిన అవసరం లేదు, కొత్తగా అధికారంలో ఉన్నారు కాబట్టి గుర్తు చేయడం తప్ప పెద్ద పెద్ద పోరాటాలు చేయాల్సిన సమయం కూడా కాదు ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గ్యాప్లో బలమైన పార్టీగా నిర్మించుకొని ఎక్కడైతే లోపాలు ఉన్నాయని పార్టీ యంత్రాంగం భావిస్తుందో వాటన్నింటినీ కవర్ చేసుకుంటే ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది.
కానీ బయట చర్చించేది ఏంటంటే సార్, ఈ 4 రాష్ట్రాల్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్కి అధికారం రాబోతుంది. తెలుగు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ మీద ఫోకస్, కాంగ్రెస్ ఇక్కడ ఫోకస్ చేయబోతుంది. కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో వెళ్ళిపోతారు జగన్ వదిలేసి అనేది అనుకుంటున్నారు సార్, దాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడ గెలిచినా దాని ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ మీద పడదు. ఆంధ్రప్రదేశ్ మీద ఎప్పుడు ప్రభావం కొంత పడుతుంది అంటే దేశంలో డైరెక్ట్గా అధికారంలోకి వచ్చిన తర్వాత పడుతుంది. అది ఇంకా 5 ఏండ్లు ఉంది, ఎవరు వస్తారో ఇప్పుడే తెలియదు. కాంగ్రెస్ మంచి భవిష్యత్తు ఉంటుంది దేశంలో అనే ఒక అంచనా ఉంది. కానీ 24లో 29లో అధికారంలోకి వచ్చేస్తున్నారని ఇప్పుడే చెప్పలేము. దానికి సమయం కూడా 5 ఏండ్లు ఉంది. 5 ఏండ్లు ముందున్నప్పుడు ఇప్పటి నుంచి అగ్రిమెంట్ రాసుకుంటారా? రాజకీయాల్లో ఎప్పుడు కూడా అగ్రిమెంట్లు, నైతిక విలువలు ఏముండవు. నా అవసరం నీకెంత, నీ అవసరం నాకెంత. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనతో వచ్చినాడు కదా, ఇంకా మనతోనే ఉంటాడు 29 వరకు అని రాహుల్ గాంధీ అనుకుంటాడా? ఒక ఆంధ్రప్రదేశ్లో ఎవరితో ఇప్పుడు chandrababu naidu గారు, జగన్ గారు ఇద్దరు వచ్చారనుకుందాం రాహుల్ గాంధీ గారి దగ్గరికి. ఇప్పుడు ముందు chandrababu గారు వచ్చేసారు అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు పోలేదు.
కరెక్ట్గా 4 ఏళ్ళ తర్వాత ఎలక్షన్కి ఒక 6 నెలల ముందు జగన్ గారు నేను కూడా వస్తానని అనుకో, లేదు లేదు 4 ఏళ్ళ నుంచి chandrababu naidu గారు నాతో ఉన్నాడు, నువ్వు వద్దు అంటాడా? అప్పుడు బేరీజ్ వేసుకుంటారు, chandrababu గారు వస్తే నాకు బెటరా, జగన్ గారికి నాకు వస్తే బెటరా అని. ఏది బెటర్ అనుకుంటే అవే వెళ్ళిపోతారు. ఇక్కడ నైతిక విలువ. ఇప్పుడు chandrababu naidu గారు జగన్ మన బీజేపీతో ద్వేషించలేదా, లేదా కాంగ్రెస్తో కలిసి రాజకీయాలు చేయలేదా? మరి ఇప్పుడు అదే కాంగ్రెస్తో పోవట్లేదే. కాబట్టి రాజకీయ పార్టీల కలయికకు విడిపోవడానికి ప్రామాణికం పరస్పర అవసరం తప్ప నైతిక విలువలు మంచి అట్లు కాదు. కాబట్టి 5 ఏళ్ళ తర్వాత ఎట్లా కాంగ్రెస్ వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి కట్ చెప్పేసుకొని నిజాయితీని నిరూపించుకోవాలి, ఇవేం కుదరవు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కట్ చెప్పేసేసి 4 ఏళ్ళ తర్వాత పార్టీ బలహీనపరుచుకున్నారనుకో, బలమైన పార్టీతోనే పోతారు రాహుల్ గాంధీ. జగన్ గారే అంతే. రేపు మళ్ళీ బీజేపీ గ్యారంటీకి అధికారంకి వచ్చేస్తుంది అని నమ్మకం జగన్ గారికి ఉండింది అనుకోండి, బీజేపీతో పోలేకపోయినా కాంగ్రెస్తో పోడు, chandrababu కూడా పోడు, ఎవరు ఎందుకు పోతారు? కాబట్టి ఇది రాజకీయ, ఆ రోజున రాజకీయ పరిణామం బట్టే రాజకీయాలు జరుగుతాయి. మనం రాజకీయ పార్టీల మీద అవగాహన ఇవన్నీ బలాబలాలు అవసరాలు బట్టే ఉంటాయి తప్ప నైతిక విలువలు బట్టి ఉండవు. కాబట్టి ఏదో నాలుగు రాష్ట్రాలు ఎన్నికలైన తర్వాత కాంగ్రెస్ మంచి రోజులు వస్తాయి, 29లో గెలిచిపోతారు, కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్త ఖర్చు పేసి పెట్టుకోవాలి, ఇవేం ఉండవు. కాబట్టి అది ఊహాగానాలు తప్ప ఇంకోటి కాదు. కాంగ్రెస్ బలపడితే దేశంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మొదటి ఎఫెక్ట్ జగన్కే వస్తుంది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన యంత్రాంగాన్ని విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, జగన్ గారు ఇంకా రాలేడేమో అనే అవిశ్వాసం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ ఎఫెక్ట్ పనిచేస్తుంది. జగన్ గారు పర్ఫెక్ట్ గా ఉన్నాడు, బాగా నిలబడుతున్నాడు అనుకుంటే కాంగ్రెస్ మీద ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్కి వేయకుండా జగన్కే వేస్తారు. ఎందుకంటే chandrababu గారికి ఈ బ్యాచ్ చేయదు కాబట్టి. కాబట్టి రెండు ఆ రోజున పరిస్థితి బట్టి నిర్ణయం తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ కాంగ్రెస్తో కాదు, తన పార్టీని తాను సరిదిద్దుకోకపోతే థ్రెట్ వస్తుంది, తనకు తానే థ్రెట్. తను కొంత మార్చుకొని పార్టీ యంత్రాంగానికి నమ్మకం కలిగించి మళ్ళీ గెలుస్తాం అనే కాన్ఫిడెన్స్ ఇస్తే ఇక్కడ పార్టీ ఏం కాదు, పార్టీ బలంగా ఉంటే రాహుల్ గాంధీ అయినా మోడీ గారైనా ఎవరైనా దగ్గరకు వస్తారు. ఈ రెండు చేయకపోతే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ అయినా అసెట్ అయినా జగనే తప్ప ఈ పరిణామాలు అయితే కాదు.
Right sir, thank you for joining us for today.